హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన ఎగ్ కర్రీ అండి. అచ్చం రెస్టారెంట్లో తిన్నంత టేస్టీగానే ఉంటుంది. ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినచ్చు. ఇది రోటీకైనా కానీ రైస్కైనా చాలా బాగుంటుందండి. మనం బిర్యానీ చేసుకున్నప్పుడు కూడా ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక ఆరు ఎగ్స్ తీసుకున్నాను. మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, నేను ఆరు చూపిస్తూ ఉన్నాను. తీసుకునేసి ఇవి మునిగేంత వరకు నీళ్ళు వేసుకునేసి ఇవి బాగా ఉడకపెట్టుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకునేసి, ఎగ్స్లో సాల్ట్ వేసేదానివల్ల మనకి పైన ఉండే తొక్కంతా తొందరగా ఊడొస్తుందండి. ఇప్పుడు మంట మీడియంలో పెట్టుకునేసి దీన్ని ఉడికించుకోవాలి. మనకి ఇది ఒక పది నిమిషాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇట్లా బబుల్స్ వస్తూ ఉన్నాయి కదా, ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికిపోతుందండి. ఈ రెండు నిమిషాల తర్వాత మనం ఈ స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ నీళ్ళన్నీ వంపేసి ఈ పైనుండి తొక్కంతా తీసి ఒక ప్లేట్లో వేసుకునేద్దాం. ప్లేట్లో వేసుకున్నాక ఇవి ఒక్కొక్కటిగా ఇట్లా కాట్లు పెట్టుకునేస్తే మనకి లోపలికి ఉప్పు కారం అంతా బాగా ఎగ్గు పట్టి తినేప్పుడు బాగా టేస్టీగా ఉంటుందండి. కాబట్టి ఇట్లా అన్నిటికీ ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా మొత్తానికి ఘాట్లు పెట్టుకునేసి మనము ఇందులోనే కొద్దిగా ఒక అర టీ స్పూను మిరప్పొడి, చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ అండి వేసుకునేసి మొత్తం ఎగ్గుకంతా కలుపుకునేసి ఇది నూనెలో ఫ్రై చేసుకునేస్తే బాగుంటుంది. ఇట్లా మొత్తం పూసుకునేసి ఒక్క కొద్దిగా ఆయిల్ వేసుకునేసి దీన్ని మనం నూనెలో ఫ్రై చేసుకునేద్దాం. నూనెలో ఫ్రై చేసుకునే దానివల్ల మనకి ఎగ్ టేస్టీగా ఉంటుంది. ఒక రెండు స్పూన్లు కానీ మూడు స్పూన్లు కానీ వేసుకునేసి ఆయిల్ ఇవి మొత్తం వేసుకునేద్దాం. మొత్తం వేసుకునేసి మంట మీడియంలోనే పెట్టుకునేసి దీన్ని ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి అప్పుడు బాగా ఫ్రై అయిపోతాయండి. ఇట్లా అటు ఇటు కదుపుకుంటా ఫ్రై చేసుకునేద్దాం. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇట్లయితే చాలు మనకి. ఇప్పుడు మనం ఇవంతా ఒక ప్లేట్లో వేసుకునేసి ఇదే పెనంలో మనం ఒక కప్పు నిండా ఉల్లిపాయ వేసుకోవాలండి. ఒక పెద్ద గడ్డ ఇది ఉల్లిపాయ ఒక కప్పుకు వచ్చింది. ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకునేద్దాం. ఇది కొంచెం ఇట్లా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు అనేది మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇందులో మనం మిరప్పొడి వేయం కాబట్టి పచ్చిమిరపకాయల కారమే మనకి ఎగ్గు కర్రీకి, కాబట్టి ఇన్ని పచ్చిమిరపకాయలు వేస్తూ ఉన్నాను నేను. ఒకవేళ మీరు కారం తక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం తగ్గించుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకా కొన్ని కూడా వేసుకోవచ్చు అండి. ఇట్లా మొత్తం ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయని ఇట్లా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఒక ఆరేడు మిరియాలు వేసుకునేద్దాం. మిరియాలు వేసుకునేసి ఒక అరకప్పు జీడిపప్పు కూడా వేసుకునేద్దామండి. జీడిపప్పు కూడా వేసుకునేసి దీన్ని ఇట్లా బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా ఫ్రై అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకునేద్దాం. ఇప్పుడు మొత్తం చల్లారిపోయింది కదా, మిక్సీ జార్లో మొత్తం వేసుకునేసి ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కొత్తిమీర కూడా వేసుకునేసి కొంచెం పుదీనా వేసుకోవాలి. పుదీనా అనేది తక్కువే వేసుకొని కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇట్లా వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకునేసి నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. నీళ్ళు కూడా ఎక్కువ వేసుకోకూడదు, మనకి ఇది మెదిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా మొత్తం వేసుకున్నాక మూత పెట్టుకునేసి మిక్సీకి వేసుకునేద్దాం. ఇట్లా నేను చూపించే విధంగా ఇట్లా వస్తే చాలండి, మనకి పేస్ట్ కరెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఇదే పెనంలో ఇంకొంచెం ఆయిల్ వేసుకునేద్దాం. మనకి ఎగ్గు కర్రీకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి, కాబట్టి కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు ఇట్లా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చెక్క, ఒక మూడు యాలకులు, ఒక మూడు నాలుగు లవంగాలు వేసుకునేసి దీన్ని మరొకసారి ఇట్లా బాగా ఇట్లా కలబెట్టుకోవాలండి. ఈ ఇట్లా బాగా కలబెట్టిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్నాం కదా మసాలా, అది మొత్తం ఇందులో వేసుకునేసి దీన్ని ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మనకి పచ్చి వాసన పోయేంత వరకు మంట మీడియంలో పెట్టుకునేసి ఇట్లా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి నూనె బాగా పైకి తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయినట్టు. ఇట్లా బాగా మనము దగ్గర పడేంత వరకు బాగా ఇట్లా కలబెట్టుకుంటూ ఉండాలి. మనకు అప్పుడు ఇది బాగా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోతుంది కదా, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అప్పుడు ఇది మనకి బాగా వేగిపోయినట్టండి. ఇప్పుడు ఇది ఇట్లా బాగా వేగిపోయింది కదా, కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది నూరు వేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే ఇది రుబ్బేప్పుడు కూడా మీరు తెల్లబాయలు అల్లము వేసి రుబ్బుకోవచ్చు. ఇట్లా మొత్తం వేసుకున్నాం కదా, దీన్ని ఇట్లే బాగా కలబెడతా ఉండాలండి. మనకి ఇది దగ్గర పడి నూనె పైకి తేలేంత వరకు ఇట్లా బాగా కలబెట్టినాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేద్దాం. ఇవన్నీ వేసుకునేసి దీన్ని కూడా ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. సాల్ట్ అనేది మనం కొంచెం తక్కువే వేసుకునేస్తే మళ్ళీ కావాలంటే చూసి కూడా వేసుకోవచ్చు కదా, కాబట్టి కొంచెం సాల్ట్ తక్కువే వేసుకోవాలండి ఫస్ట్. ఇప్పుడు మొత్తం ఇది బాగా ఇట్లా కలబెట్టుకున్న తర్వాత మనం ఇందులోనే ఒక అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకునేప్పుడు మీరు మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇట్లా లో ఫ్లేమ్లో పెట్టుకునేసి మనం పెరుగు వేసుకునేస్తే మనకి ఇది గడ్డలు గడ్డలుగా లేకుండా గ్రేవీ సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు మొత్తం పెరుగు కూడా వేసుకున్నాం కదా, దీన్ని ఇట్లా బాగా ఇట్లా కలబెట్టేయాలి. ఇట్లా బాగా కలబెట్టిన తర్వాత ఇది బాగా మనకి కరిగిపోతుంది కదా, అప్పుడు మనం మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇది బాగా కరిగిపోయింది కదా, ఇప్పుడు మంట హై ఫ్లేమ్లో పెట్టుకునేసి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. నీళ్ళు అనేది మీ గ్రేవీకి సరిపడా వేసుకోవాలండి. నేను కొద్దిగా వేస్తూ ఉన్నాను, కావాలంటే చూసి కూడా మళ్ళీ వేసుకోవచ్చు. ఇట్లా నీళ్ళు కూడా వేసుకునేసి ఇందులో కొంచెం సాల్ట్ తగ్గినట్టుగా ఉంటే చూసి కూడా వేసుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ కూడా తగ్గింది కదా, ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకునేసి దీన్ని ఒక రెండు నిమిషాలు కానీ ఒక ఐదు నిమిషాలు కానీ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒక అర స్పూను సాల్ట్ వేసుకునేసి ఇట్లా బాగా బబుల్స్ వచ్చేలాగా ఉడికించుకునేయాలి. ఇట్లా మనం బాగా ఉడికించుకునేసి మూత పెట్టేసి మరొక ఐదు నిమిషాలు దీన్ని ఇట్లే లో ఫ్లేమ్లోనే ఉడికించుకునేస్తే మనకి పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తున్నాం కదా, కరెక్ట్గా సరిపోయింది మనకి ఈ గ్రేవీ కూడా. మంట సిమ్ములోనే పెట్టుకునేసి దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేసి మనము ఎగ్ వేసుకోవాలండి. ఇందులో మొత్తం ఎగ్ వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు దీన్ని మంట లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా ఎగ్ వేసిన తర్వాత ఇట్లా కలబెట్టుకునేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకునేస్తే సరిపోతుంది. ఇట్లా రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మనం మూత తీసి చూస్తే కరెక్ట్గా ఉడికిపోయిందండి. మనకి ఎగ్ కర్రీకి ఆయిల్ అనేది ఇట్లే ఉంటుంది.
ఆయిల్ ఈ కలర్ వచ్చింది, కూర బాగుంటుందా లేదా అనుకోవద్దండి. మనకి పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసినాం కాబట్టి ఎగ్గు కర్రీలో ఆయిల్ అనేది ఇట్లే ఉంటుందండి. మొత్తం ఇట్లా బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కస్తూరి మేతి, కొద్దిగా కొత్తిమీర వేసుకునేస్తే సరిపోతుంది. ఇట్లా ఒకసారి మనం చేసుకున్నామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎగ్ కర్రీ అనేది ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు. ఇట్లా నేను చూపించే విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఇవి వేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఇది ఇంకొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోతుంది కాబట్టి మనకి ఇది కరెక్ట్గా సరిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఇది. బిర్యానీ చేసుకున్నప్పుడు ఒక్కసారి ఇట్లా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ ఎగ్ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కింద కామెంట్లో నాకు షేర్ చేయండి.